జమేదారి కోయిలాలో నా స్వామి జమేదారి కోయిలాలా, ముగళ్ళ దర్వాజా ముద్దుగా దాటేనా జమేదారి కోయిలాలా.
జిమ్మేదారి కోయిలాలు నా స్వామి జిమ్మేదారి కోయిలాల, ముదుగ దర్వాజా ముద్దుగా దాటిన జిమ్మేదారి కోయిలాల.
పంచమంగళారు చేత పట్టుకొని మల్లయ్య ముందుకు రానే వచ్చినది.
మల్లయ్య ముందుకు రానవచ్చినది,
ఓహో మల్లయ్య ముందుకు చేరవచ్చినది.
మల్లయ్య ముందుకు చేరవచ్చినది.
పంచమంగళ చేత పట్టుకొని వదనాల వాకిలి ముక్షాల పందిట్ల మల్లయ్య ముందు చేర వచ్చినదే.
రామ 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 రామ.
ఎప్పుడైతే బాల బ్రహ్మదేవి పంచమంగళ చేత పట్టుకొని వదనాల వాకిట్ల ముక్షాల పందిట్ల చేరవచ్చింది. మల్లయ్యని కళ్ళ చూసినది. మల్లయ్యని కళ్ళ చూసినది. పంచమంగళాలు తీసుకొచ్చినది. తూర్పు గాలి పడకొచ్చింది. పరడు గాలి తూర్పుకొచ్చే వరకు గాలి లోపల రడగబ్బు మడగబ్బు వాసన వస్తుంది ప్రబ్రహ్మదేవికి. తీసుకుపోయిన పంచమంగళారతి కింద ఎత్తేస్తా ఉన్నదిరా నాయనో అయ్యలారా. తీసుకుపోయిన పంచమంగళారతి కింద ఎత్తేసింది. ఎక్కయ్యయ్యోనే దైవమా, ఆ ఎక్కడ పడ్డా వాడవు, ఏడబడ్డా వాడవురా,
అయ్యో దేవా, ఎక్కడ పడ్డావాడు, ఏడవడ్డావాడురా, ఏడవడ్డావాడురా.
ఏడబడ్డా వాడవురా. వామ్మో ఏడు పుట్ల ఈగలు, ఏడు పుట్ల దోమలు, వామ్మో వంకరకాలు ఉన్నాయి, అమ్మ వర్రే నడుము ఉన్నది, నీకు నెత్తిల పుర్రే మాలరా, నీకు పుర్రెమాల ఉన్నది, నీకు ముక్కుల గండమాలరా, నీకు గండమాల ఉన్నది.
ఏడు గుట్ట ఈగలు, ఏడు గుట్ట దోమలు ఒంటరిగాలు ఉన్నాయి, ఒంటరిగాలు ఉన్నాయి. నిద్రపోయే మాలరా మాల ఉన్నది, ముక్కుల గండమాలరా గండమాల ఉన్నది.
అయ్యయ్యోనే నాయనా నాయనా నువ్వు ఎక్కడ పడ్డవాడవు, ఏడబడ్డవాడవు, వెళ్ళిపో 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 వెళ్ళిపోమంటుంది ఎలనాడు బాలా ప్రబ్రహ్మదేవి.
అయ్యో నాయనా.
వెళ్ళిపోమని ఒకవేళ మల్లయ్య నూకే సుందరిని పైన అమ్మవారునైనా నూకేస్తా ఉన్నప్పుడు భగవంతుడు మల్లికార్జున స్వామి ఏమంటుడు, బామా ప్రబ్రహ్మదేవి నన్ను గుర్తుపడతలేవా అని. బామా ప్రబ్రహ్మదేవి నేను మంది ఎవరో కాదు, నీ నాదుడు మల్లయ్యనంట ఉండడే. నేను మంది ఎవరో కాదు బామా ప్రబ్రహ్మదేవి, నీ నాదుని మల్లయ్యని అంటున్నప్పుడు వలనాడు బాల ప్రబ్రహ్మ కళ్ళవార చూసింది, చెవులార వింటుంది. ఏమంట ఉన్నది? లేదు లేదు, కాదు కాదు నాయనో, లేదు లేదు మల్లయ్య, కాదు కాదు మల్లయ్య, పొడిచేడు పొద్దు కన్నా వంక ఉంది కానీ ఎలిగే దీపాన కన్నా వంక ఉంది కానీ నా బావ మల్లయ్యకు వంక లేకపాయే. ఒకవేళ నా బావ మల్లయ్య చూడబోతేనేమో సూర్య ఏడు కడలున్నాయి, చంద్ర ఏడు కడలున్నాయి, 16 వన్నే బంగారు శాయ ఉన్నాడు నా బావ మల్లయ్య చూడబోతే. నువ్వు చూడబోతే గొర్రెగాస గొల్ల మళ్ళీ లెక్క నువ్వు ఉన్నవు, ఎక్కడ పడ్డవాడవు, ఏడబడ్డవాడవురా నాయన మల్లికార్జున, వెళ్ళిపోమంట ఉన్నది. అన్నంత లోపల భగవంతుడు మల్లికార్జున స్వామి కళ్ళవార దూషిండు. ఏమంట ఉన్నాడైనా, భ్రమరమ్మ బాగున్నావా, ఆ భ్రమరమ్మ బాగున్నావా, బావ నీకు యాదుండారా భ్రమరమ్మ, బావ నీకు యాదుండారా భ్రమరమ్మ.
భ్రమరమ్మ బాగున్నావా భ్రమరమ్మ, భవనికి యాదున్నారా భ్రమరమ్మ, భవనికి యాదున్నారా భ్రమరమ్మ.
అరే భ్రమరమ్మ బాగున్నావా, నీకు బావ నీకు యాదుండాదా భ్రమరమ్మ, బావ నీకు యాదుండాదా భ్రమరమ్మ.
భ్రమరమ్మ బాగున్నారా భ్రమరమ్మ, భవనికి యాదున్నారా భ్రమరమ్మ, భవనికి యాదున్నారా భ్రమరమ్మ.
అలనాడు దినమందు శ్రీశైల శిఖరం మీద అచీసలాడంగా పచ్చీసలాడంగా,
అతీతలాడంగా పచ్చీతలాడంగా
భరత బండ మీదనేమో అచ్చీసలాడంగా,
సీతారాడంగా
భరతమ్ము బండ మీద అచ్చీసలాడంగా,
పర్వతము బండ మీద సీతారాడంగా
అచీసలాడంగా పచ్చీసలాడంగా.
అతీతలాడంగా సీతారాడంగా
అరే భ్రమరమ్మ బాగున్నావా, బావ నీకు యాదుండాడా భ్రమరమ్మ, బావ నీకు యాదుండాదా భ్రమరమ్మ.
భ్రమరమ్మ బాగున్నావా భ్రమరమ్మ, భవనికి యాదున్నారా భ్రమరమ్మ, భవనికి యాదున్నారా భ్రమరమ్మ.
భగవంతుడు మల్లికార్జున స్వామి కళ్ళవార చూసిండు. ఏమంటుండు, బామా భ్రమరమ్మదేవి, ఇవాళ మొగడని కాంతలేవు, ఎదుర్కొంటలేవు, ఏడుకుంటలేవు కదనే, నాకు దుబ్బలు ఉన్న పేగులు దుక్కటీలిపోతున్న, 7 పొద్దులైతుంది, 7 మాపులైతున్నా, అన్నము లేహారము లేక నా ప్రాణము ఏ కాలం వచ్చింది బామా భ్రమరమ్మదేవి, గంట నీళ్ళు ఇవ్వమ్మ నీవు, నీళ్ళు ఇవ్వమన్నప్పుడు అలనాడు బలిజోల పిల్ల బాల భ్రమరమ్మదేవి కళ్ళవారు చూసినది. మళ్ళీ నీళ్ళియ్యమన్నప్పుడు నీళ్ళియ్యపోతే వాని ప్రాణం పోతుందేమో, ఆ పాప నాకెందుకు అంటుంది బాల భ్రమరమ్మదేవి. గదాన బిందెలు భుజాన పెట్టుకొని, భుజాన బిందెలు గదాన పెట్టుకొని అలనాడు దినమందు సోమనాల బావి దగ్గర ఏరవచ్చినది. బావిలో దిగుతుంది నాయమ్మో.
మల్లికార స్వామి నీళ్ళు అడిగినప్పుడు గదాన బిందెలు భుజాన పెట్టుకొని, భుజాన బిందెలు గదాన పెట్టుకొని శోభనాల బావిలో దిగింది అమ్మవారు బాల భ్రమరాంబదేవి. ఆ బావి లోపల దిగే వరకు అమ్మవారి నీడ వచ్చింది. ఆ నీడ మీద పడ్డది బావి లోపలైనా. ఓయమ్మా భగవంతుడా, నా అందము ఎక్కడ, వా గొల్లవాని అందం ఎక్కడ రా నాయనా, నా అందము ఎక్కడ భగవంతుడా, వా గొల్లవాని అందం ఎక్కడ అనుకోని అమ్మవారు బాల భ్రమరాంబదేవి తన అందం చూసుకొని ఎంతో గర్వపడిపోతున్నది. ఈ నీళ్లు తీసుకుపోయి మళ్ళీ చేతికి ఇచ్చినట్టయితే మళ్ళీ ఉన్న రోగాల్ని నాకు సంభవిస్తాయేమో. మరి నీళ్ళు తీసుకొని మళ్ళీ చేతికి ఇవ్వకుండా ఒకవేళ కింద పెడతా ఉన్నదమ్మా రామరామో.
ఉన్నారమ్మా రామరావు
అయ్యా ధరణ మీద పెట్టినది భగవంతుడా,
మీద పెట్టినది భగవంతుడా.
ధరణ మీద పెట్టింది అలనాడు ఒకవేళ మల్లయ్య చేతికి ఇచ్చినట్టయితే ఆయనకున్న రోగాలు నాకు వస్తాయేమనుకోని అలనాడు బాల ప్రవరమ్మ తీసుకుపోయిన నీళ్లు తీసుకుపోయి కింద పెడతా ఉన్నది. బామా ప్రవరమ్మదేవి ఇయ్యాల ఈ రోజు నన్ను మొగుడని కాంతలేవు, ఎదుర్కొంటలేవు, ఏడుకుంటలేవు కదనే బామా ప్రవరమ్మదేవి. ఇవాళ నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నా, ఏ రాజ్యమని వెళ్ళిపోతున్నా, ఏ దేశం అని వెళ్ళిపోతున్నా, నీకంటే ఏడుమూల ఖాతం లగ్నమాడి మరి వంచిన దాంతో వచ్చిన దాంతో ముంతంతో కుప్ప పట్టి మూడు గుద్దులు గుద్దియ్యపోరే, కళ్ళ గుంజల కాలు నీ సంవత్సర పోరు పెట్టకపోతే నా పేరు మల్లయ్య గడని చెట్టు కాటి పెట్టి చెట్టు వాత మలికిండు రామ ఓ రామ, చెట్టు వాత మలికిండు రామ ఓ రామ, అడవిదారి పట్టిండు రాజు మల్లయ్య దేవుడే.